मंदोटी पवन मंदोटी राजू घंटा अजय कुमार पाका राजू बड़ारी तिरुपति मोहम्मद अमीद मोहम्मद अमीद शिवा <to mmop Japanese wine> ಅದೇ ವಿಧ ಬತ್ತಿನಿ ಮೊಗಿಲಿ ಬೈರಿ ಸದಾನಂದಂ ನರೇಂದ್ರ ಮೋದಿ ಗಾರ ನಾಯಕತ್ವ ಡಕ್ಟರ್ ಪಗಡಾಲ ಕಾಲಿಪ್ರಸಾದ್ರಾವ್ ಗಾರ ನಾಯಕತ್ವ ಡಕ್ಟರ್ ಪಗಡಾಲ ಕಾಲಿಪ್ರಸಾದರಾವ್ ಗಾರ ನಾಯಕತ್ವ ಡಾಕ್ಟರ್ ಪಗಡಾಲ ಕಾಲಿಪ್ರಸಾದರಾವ್ ಗಾರ ನಾಯಕತ್ವೀ ಜೈ ಬಿಜೆಪಿ ಜೈ ಬಿಜೆಪಿ ಜೈ ಜೈ ఈరోజు వెంకటేశ్వరపల్లి లోపట వివిధ పార్టీలు బీఆర్ఎస్ కాంగ్రెస్ నుండి పెద్ద సంఖ్యలో బీజేపీలో చేరడం జరిగింది వాళ్ళందరికీ బీజేపీ తరఫున నమస్కారాలు అండ్ సుస్వాగతం ఈ వెంకటేశ్వరపల్లి గ్రామం అంటే నాకు చాలా చాలా ఇష్టం ఎందుకంటే ఈ గ్రామం పరకాల నిర్వహణకి సెంటిమెంటు మరియు వాసు ప్రకారం ఇది తూర్పులో ఉంటుంది అందుకే ఈ గ్రామం రావడం జరిగింది అలాగే మొన్న పోయినసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ గ్రామం నాకు మెజార్టీ ఇచ్చింది వాళ్ళందరికీ పేరు పెట్టిన ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఆకుల రాజు ఆకుల నవీన్ గారి ఆధ్వర్యంలో కూడా పదుల సంఖ్యలో కార్యకర్తలు చేరడం వందల సంఖ్యలో ఓటర్లు ఈ రోజు బీజేపీ పార్టీ చేయడం జరిగింది ఒక మంచి పరిణామం ఇది వాళ్ళందరూ స్వచ్చదంగా గత నెల రోజుల నుంచి నన్ను ఫోన్ చేసి సార్ మీరు రావాలి సార్ మేము చేరుతామన్నారు వాళ్ళు స్వచ్ఛందంగా మమ్మల్ని పిలిపించుకొని ఈ రోజు ఒక అధికార పార్టీలకు వెళ్ళి ఒక బీజేపీలు చేయడం అనేది ఒక చిన్న విషయం కాదు ఈ రోజు అధికారమే పరమావధిగా అధికారం ఎటువైపు ఉంటే అటువైపు ఉన్న అడుగు అయిపో ముఖ్యంగా యువత చూడండి పదుల సంఖ్యలో యువత అధికార పార్టీని కాదని బీజేపీలో చేరుతున్నారంటే బీజేపీ పార్టీకి ఒక గొప్పతనం మీ అందరికీ అర్థమవుతుంది ఈ దేశానికి ఈ రాష్ట్రానికి కావాల్సింది జాతీయవాదం ఈ దేశాన్ని కాపాడుకున్న పార్టీలు కావాలి నేను మొదటి చెప్తున్నా ఈ దేశాన్ని కాపాడాలన్నా ఈ దేశం సమగ్ర అభివృద్ధి జరగాలన్నా ఈ దేశం ప్రపంచంలో ముందుకు పోవాలన్నా కూడా ఒక బీజేపీ పార్టీతో సాధ్యం అది ముఖ్యంగా ప్రజలు గుర్తిస్తున్నారు యువకులు వీళ్ళందరూ గుర్తించి వాళ్ళు స్వచ్ఛందంగా చేరిండు నిజంగా ఈ రోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు ఎందుకంటే ఇంకా ఎలక్షన్ల గురించి కాదు ఇప్పుడు వాళ్ళు చేరింది ఎలక్షన్లకు మూడున్నర ఉన్నాయి అయినా కానీ సార్ మీతోని మేము పని చేస్తాం మీ బీజేపీ పార్టీలో చేరుతాం వాళ్ళు ఒక్కడే నాకు చెప్పారు నిన్న ఫోన్ చేసి మాకు బీజేపీ పార్టీ చర్చ ఇష్టం సార్ మోడీ గారి అమిత్ షా గారి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ దేశానికి చేస్తున్న సేవలు అమోఘం అద్భుతం ఈ దేశం అన్ని రంగాలు అభివృద్ది చెందాలంటే బీజేపీతో అనుకుంటున్నాం సార్ కావాలని మేము ఈరోజు ఎలాంటి వాటికి షరతులు లేకుండా వాళ్ళు బీజేపీ పాలచేర్యలు నిజంగా వాళ్ళందరికీ పేరు పేరున రెండు నేను వచ్చి నమస్కరిస్తున్నాను ఈ రోజు